Welcome to hashtag U. నేను మీ మనోజ్. కూటమి నేతలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో రుణపడ్డారని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ మరోసారి అధికారంలోకి వచ్చిందంటే దానికి పక్కాగా కూటమి నేతలే కారణం. ప్రతి సందర్భంలోనూ జగన్ నమ్మకాన్ని, నిబద్ధతను కూటమి నేతలు పెంచుతున్నారా తప్ప ఎక్కడా తగ్గించట్లేదు. ఇదే సందర్భంలో వైసీపీ మేనిఫెస్టో విలువను బీజేపీ మినహా కూటమి మేనిఫెస్టో అమాంతం పెంచేసింది. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో chandrababu naidu వైసీపీ కాపీ సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. సో తాజాగా మరిన్ని పథకాలు చేర్చి Janasena tdp మేనిఫెస్టో విడుదలైంది. ఇందులో బీజేపీ భాగస్వామ్యం కాకపోవడంతో ఆ మేనిఫెస్టోకి విలువ లేకుండా పోయిందని చెప్పుకోవాలి. ఇదే సందర్భంలో వైసీపీ మేనిఫెస్టోకు tdp Janasena మేనిఫెస్టో విలువ పెంచినట్టయింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే బాబు పవన్ మేనిఫెస్టో ఆచరణ సాధ్యం కాకపోవడం వల్లే బీజేపీ దూరమైందనే సంకేతాలు కూడా చాలా ఉన్నాయి. సో మేనిఫెస్టోలో పేర్కొన్న సంక్షేమ పథకాలను అమలు చేయాలంటే దాదాపుగా రెండు లక్షల కోట్లు అవసరమని ఆర్థిక శాఖ నిపుణులు అంటున్నారు. పవన్ బాబు వెల్లడించిన ఈ సంక్షేమ పథకాల అమలుకు మూడు రాష్ట్రాల బడ్జెట్ అవసరమని స్పష్టం చేస్తున్నారు. దీంతో కూటమి మేనిఫెస్టో అమలయ్యేది లేదు, చచ్చేది లేదని సామాన్య ప్రజలు సైతం అనుకుంటున్నారు. తక్కువ ఎక్కువ జగన్ హామీ ఇస్తే చేస్తాడన్న నమ్మకం బాగా పనిచేస్తుంది. అందుకే వైసీపీ మేనిఫెస్టోకి ఒక రకంగా విశ్వసనీయత పెరిగిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా మోదీ సర్కార్ బాబు మేనిఫెస్టోకు నిధులు ఇవ్వడం అనే ప్రచారం వెల్లువెత్తుతుంది. ఇక రాష్ట్ర ప్రయోజనాల కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారన్న బాబు పవన్ మాటల్ని ప్రజలు విశ్వసించడం లేదు. ఏపీలో తాజా పరిణామాలపై జగన్పై మరిన్ని మరింత నమ్మకాన్ని నిజంగా పెంచుతున్నాయని చెప్పాలి. సో వాస్తవానికి ఇటు బాబు చెప్పాడంటే ఏది చేయడనే గతానుభవాల దృష్ట్యా ఇటు ప్రజలు ఒక నమ్మకం మీద ఉన్నారు. ఇదే జగన్ విషయానికి వస్తే కరోనా టైంలో కూడా అన్నీ చేశాడని సామాన్యులు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. సో జగన్పై జనంలో నమ్మకం పెరగడానికి కూటమి వ్యవహరిస్తున్న తీరు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. బాబు పవన్ ఉత్తుత్తి హామీలు ఇస్తున్నారని చర్చించుకునే పరిస్థితికి వచ్చిందంటే కూటమి పరిస్థితి ఏ రేంజ్లో ఉందో ప్రజలు అర్థం చేసుకోవచ్చు. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ మరిన్ని చూడటానికి సో చూస్తూనే ఉండండి hashtag u.